Welcome to Sk Ghani YouTube channel. ఈరోజు లింగాలపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగాన్ని ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి కాకర్ల సురేష్ బాబు గారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కాకర్ల సురేష్ బాబు గారండి, క్రోసూరు గ్రామం, మో మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. ఇట్లా అండి, లింగాలపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. కాకర్ల సురేష్ గారు, క్రోసూరు గ్రామం, కృష్ణా జిల్లా వారి జతలండి. అలాగే వీరి జత రేపు జూనియర్స్ విభాగానికి వచ్చాయండి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్లవారిపాలెం, మో మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. జూనియర్స్ విభాగానికి వచ్చినాయండి ఈ జత. రేపు జరగబోయే జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. అలాగే ఈరోజు జరగబోయే కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇది.